Welcome to digital class school channel. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి గాను మరియు ఇతర జనరల్ మ్యాథమెటిక్స్ పోటీ పరీక్షలకు గాను ఎంతగానో ఉపయోగపడుతుంది. అనేక రకాల ఎగ్జాములలో అడుగుతూ ఉన్నటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాబ్లమ్స్ మీకు ఇక్కడ వివరిస్తున్నాము. అందులో భాగంగా descending order large to small arrangement అన్నట్టు, అంటే ఈ విధంగా భిన్నాలలో ఇస్తారు. ఫ్రాక్షన్లో నెంబర్స్ ఇచ్చేసి వాటిని లార్జ్ టు స్మాల్ అంటే ఎక్కువ సంఖ్య నుండి ఎక్కువ విలువ కలిగిన నెంబర్ నుంచి తక్కువ వాల్యూ కలిగిన నెంబర్ వరకు ఒక ఆర్డర్లో రాయమంటారు. సో ఇవంతా కూడా ఇక్కడ సెఫిల్ అయి ఉంటాయి, రైట్? మనం వీటిని ఇందులో ఏది పెద్దది, ఏది మిడిల్, ఏది చిన్నది, ఈ విధంగా మీరు ఆర్డర్లో రాయాల్సి ఉంటుంది. అటువంటప్పుడు ఈ ప్రాబ్లంలో ఉన్నటువంటి న్యూమరేటర్ డినామినేటర్ని గమనించండి. తెలుగులో అయితే లవము హారం అంటారు. పైన ఉన్నది లవము, కింద ఉన్నది హారము. ఇంగ్లీష్లో పైన ఉన్నది న్యూమరేటర్, కింద ఉన్నది డినామినేటర్. అయితే ఇక్కడ అన్ని డినామినేటర్లోనూ మీరు ఒక కామన్ నెంబర్గా మార్చుకోవాల్సి ఉంటుంది. అంటే కామన్ నెంబర్గా మార్చుకోవాలి అంటే దీనిని ఎల్సిడి అని కూడా అనొచ్చు, ఎల్సిఎం are LCD. ఇక్కడ ఎల్సిడి అంటున్నాము ఎందుకంటే least common denominator. Least common denominator తెలుసుకోవాలి అంటే ఇక్కడ ఇచ్చినటువంటి ఈ యొక్క డినామినేటర్లో 2, 8, 10 ఉన్నాయి కదా, ఈ 2, 8, 10కి ఎల్సిఎంని తెలుసుకోవాలి. మీకు ఎవరికైనా ఎల్సిఎం గురించి తెలియకపోతే ఈ యొక్క ఎల్సిఎం అంటే తెలుగులో కాసాగు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ను మన digital class school channel upload చేసి ఉన్నాము, అందులో చూసి నేర్చుకోండి. సో ఇక్కడ ఎల్సిఎం చూడాలంటే ఇక్కడ 2 2తో పోతే కనుక 2 ఒకట్ల, 2 నాలుగుల, 2 ఐదుల 10. తర్వాత ఇక్కడ చూడండి, ఇక 4, 5, 1 ఇవేవి కూడా అన్నీ కూడా భిన్నంగానే ఉన్నాయి. ఏ ఒక నెంబర్తో కామన్గా క్యాన్సిల్ చేయలేం. కాబట్టి 2 ఇంటూ 4 ఇంటూ 5 ఈ విధంగా మీరు ఇప్పుడు దీనిని మల్టిప్లికేషన్ చేయవలసి ఉంటుంది. దానిని కనుక మీరు మల్టిప్లికేషన్ చేసినట్లయితే ఎంత వస్తుంది? 4 5 20, 20 2 40, 40 వచ్చింది. ఇది పక్కన రాసి పెట్టుకోండి, LCD, right? So LC LCD is equal to అంటే least common denominator is equal to 40. ఈ విషయాన్ని ఇట పక్కన రాసుకోండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ప్రతి ఒక్క భిన్నంలో ఓకే డినామినేటర్ 40 వచ్చే విధంగా మనం కన్వర్ట్ చేసుకోవాలి. ప్రతి డినామినేటర్లో 40 వచ్చే విధంగా కన్వర్ట్ చేసుకోవాలి, రైట్? ప్రతి భిన్నంలో కూడా 40 వచ్చే విధంగా మనం మార్చుకోవాలి. మరి ఏ విధంగా మార్చుకోవాలి అది ఇక్కడ చూడండి, 1/2, ఈ 1/2 రాసుకుంటాము. సో డినామినేటర్ని దేనితో గుణిస్తే 40 వస్తుందో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఓకే, సో దేనితో గుణిస్తే మనకు 40 వస్తుంది? 20, right? So 2 into 20 is equal to 40, 2 into 20 is equal to 40. అదేలాగా పైన కూడా ఇంటూ 20 వేసుకోవాలి, రైట్? కింద ఏ నెంబర్తో అయితే మల్టిప్లికేషన్ చేస్తే 40 వస్తుందో ఆ నెంబర్ రాసుకున్న తర్వాత పైన న్యూమరేటర్ను కూడా సేమ్ నెంబర్తోనే మల్టిప్లికేషన్ చేసుకోవాలి. అలా చేయకపోతే రాంగ్ అవుతుంది. దీని గురించి మీకు ఒక చిన్న వివరణ ఇస్తాను చూడండి. 1/2 లేదా ఏదో ఒక నెంబర్ తీసుకుందాం, 5/2 అనుకుందాం. 5/2 అనుకున్నప్పుడు మనం రెండింటిని ఏదైనా ఒక కామన్ నెంబర్తో గుణించామనుకో, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ 6 into 6 అనుకున్నాం అనుకో, రైట్? 6/6 ఏమవుతుంది? ఒకటే అవుతుంది. దాని అర్థం అంటూ 5/2 అవుతుంది. అందుకోసము ఒకే నెంబర్తో పైన కింద మల్టిప్లికేషన్ చేయవలసి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, 2 into 40 is equal 2 into 20 is equal to 40, 40 అవుతుంది. 1 into 20 is equal to 20. Okay, so అప్పుడు ఏమవుతుంది? ఇది ఫైనల్గా క్యాన్సిల్ కొడదాం. క్యాన్సిల్ కొట్టినప్పుడు ఇక్కడ 0 0 పోయినా ఆ తర్వాత 2 ఒకట్ల, ఇది ఒక 2 రెండ్ల, ఎంత వస్తుంది? 1 బై, సారీ మీరు అది కామన్గానే ఉంచుకోండి, క్యాన్సిల్ చేయకండి, ఎందుకంటే మీకు తెలియాలి అన్ని నెంబర్లు కూడా డినామినేటర్లు 40 ఉంది అనేట్టుగా, రైట్? అప్పుడు ఏమవుతుంది? 20/40. ఇది ఇలా రాసుకోండి. ఆ తర్వాత 3/8 చేసుకోండి. 3/8, ఫస్ట్ 1/2 తీసుకున్న తర్వాత 3/8. ఇప్పుడు 8 ఉంది, రైట్? ఈ 8ను ఏ నెంబర్తో గుణిస్తే 40 వస్తుందో మీరు గమనించాలి. 8 5ల 40, కాబట్టి 8 ఇంటూ 5 సేమ్ నెంబర్తోనే ఇక్కడ కూడా మల్టిప్లికేషన్ చేయాలి, ఇందాక మీకు వివరించిన విధంగా. అప్పుడు ఇక్కడ చూడండి, 8 into 5, 8 into 5 8 5 40. So 3 into 5 3 5ల 15, 15, 15, 3 into 5 3 5 15. ఈ నెంబర్ని ఇలా రాసుకోండి. ఆ తర్వాత 7/10, 7/10 ఇది ఇలా రాసుకోండి. ఇప్పుడు ఏ నెంబర్తో మల్టిప్లికేషన్ చేస్తే డినామినేటర్ 40 వస్తుంది అంటే 4, ఇక్కడ 4 రాస్తారు. సో న్యూమరేటర్లో కూడా 4తోనే మల్టిప్లికేషన్ చేస్తాం. నాలుగేళ్ళ 28, ఓకే, 7 4 జా 28. అలాగే కింద 10 4 40. ఇక్కడ మీరు గమనించినట్లయితే 20 20/40, right? So 15/40, 28/40. Okay, so ఇది ఇప్పుడు ఇందులో అన్నీ కూడా డినామినేటర్లో కామన్గా ఉన్నాయి. మొత్తం ఇంకా మీకు ఆన్సర్ ఫినిష్ కాలేదు, డినామినేటర్లో కామన్గా ఉన్నాయి, 40నే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు డినామినేటర్ను వదిలేసి న్యూమరేటర్లో ఏది పెద్దది ఏది చిన్నదో మీరు గమనించండి. ప్రశ్న ఏంది? Descending Order అంటే పెద్ద వాల్యూ కలిగిన నెంబర్ నుంచి చిన్న వాల్యూ కలిగిన నెంబర్ వరకు రాసుకోవాలా. సో ఇందులో పెద్ద నెంబర్ ఏది? పెద్ద నెంబర్ 28 ఉంది కాబట్టి అంటే కింద డినామినేటర్లు ఉన్నాయి కదా, వాటిని వదిలేసి పై మాత్రం చూసుకోవచ్చు. ఇంకా 28, రైట్? అలాగే 28/40. నెక్స్ట్ 28 తర్వాత ఏది పెద్దది? 20. సో 20/40, అన్నిటికన్నా చిన్నది 15/40. ఇది ఆర్డర్. అయితే మనం కన్వర్ట్ చేసుకున్నాము ఇవి అన్ని డినామినేటర్లు కామన్గా ఉండే విధంగా. ఇప్పుడు ఒరిజినల్ నెంబర్స్కి వద్దాం. ఇవి ప్రశ్నలో ఇచ్చినటువంటి నెంబర్స్, fractions. సో దీని ప్రకారంగా చూసుకున్నప్పుడు ఏమవుతుంది? ఇది 1/2, 1/2, 1/2కు వచ్చింది ఈ వాల్యూ 20/40 అనేది. అలాగే 3/8, 3/8, 3/8కి వచ్చిందే ఇది 5/40. అలాగే 7/10, 7/10కి వచ్చింది ఇది 28/40. ఇప్పుడు ఈ ఆర్డర్ ప్రకారంగా ఇక్కడ చూడండి, 28/40 ఏముంది? 7/10, 7/10. ఆ తర్వాత 20/40, 20/40 ఎక్కడుంది? ఇక్కడుంది 1/2, 1/2. ఆ తర్వాత 15/40, 15/40 ఎక్కడుంది? ఏడుంది, 3/8. ఇది DSC Order, ఇది ఆన్సర్, రైట్? సో ఈ విధంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. చాలామంది ముఖ్యంగా non math students, mathematics background లేని వారు ఇటువంటి ప్రాబ్లమ్స్ అడిగినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి తప్పులు చేస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా ఈ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి.
ఈ వీడియో మీకు అర్థమైనట్లు మీరు భావించిన, ఈ వీడియో ద్వారా మీరు ఎంతో కొంత నేర్చుకున్నట్లు భావించిన, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అని మీరు అనుకున్న కామెంట్లో thanks అని తెలియపరచండి. ఎందుకంటే మీరిచ్చేటువంటి ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్తో మీకోసము మరిన్ని మంచి మంచి ఎడ్యుకేషనల్ వీడియోస్ను ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాము. కొత్తగా చూస్తున్నటువంటి వారు ఈ యొక్క DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching this video. Thank you very much.